ఈ సభలో ముఖ్యంగా నన్ను పెట్టడం, నాతో పాటు నా బా అంజన్నను పెట్టడం నిజంగా నాకు చెప్పలేనంత గొప్ప ఆనందంగా ఉంది. అంటే నా హృదయం మాటి మాటికి వాళ్ళిద్దరి మీద ఎక్కువ కొట్టుకుంటూ ఉంటుంది. మేమంతా హృదయంగా ఇవాళ వేదిక మీద ఉండడం ఆ గొప్ప మనసుకు అర్థం పడుతుంది. అలాగే గోరెటెంకన్నా కవుల దోస్తు ప్రతి సభకు వస్తున్నాడు అన్న. ఒకప్పుడు ఒక ఆలోచన ఉండే అన్నని పిలుచుకుంటే బాగుండు అని. ఇప్పుడు పిలిచినా పిలవకపోయినా నేను మీకున్నను. ప్రతి సందర్భంగా పిలిచిన ప్రతి దగ్గరికి, తెలిసిన ప్రతి దగ్గరికి, తెలిసిన ప్రతి దగ్గరికి, తెలిసిన ప్రతి దగ్గరికి వస్తున్నాడు. అంటే ఇది మార్పు అని నేను అనను, ఇది గొప్ప సంస్కారానికి. అంటే లే గొంతుకలకు, కొత్త గొంతుకలకు, ఇప్పుడే పూస్తున్నటువంటి, వికసిస్తున్నటువంటి, పరిమళిస్తున్నటువంటి కవిత్వానికి, కవులకు ఆ హృదయం నిండా అలుకుపోవడం, వాళ్ళకి నేనున్నా అని చెప్పడం అని నేను నేను భావిస్తున్నా అన్న. నేను కొత్తగా ఇవాళ వేముల నన్ను చూస్తున్నా, ముద్దు పెట్టుకుంటే బాగుండు అనిపించింది. వేమన్నా వేముల ఎల్లన్నా అంటే నిజంగానే నిజంగానే చాలా భయం, అనేక రకాల భయం, ఒక భయం అని కాదు. ఇవాళ ఏ భయం లేదన్నా నువ్వంటే నాకు చాలా ముద్దొస్తున్నావు. ఆల్రెడీ నీ చెంపల మీద నేను ముద్ద వేసేసుకున్నప్పుడే టచ్ చేసిన, మిమ్మల్ని స్పర్శించిన, అంటే స్పర్శించకుండా నిజంగానే కంపు కవిత్వం నిండా ఒక జలధరింపు, ఒక భూకంపము. కవిత్వం అంటే మూలాల నుంచి తీసుకొచ్చినటువంటి ఒక కొత్త రకపు కవిత్వానికి నాంది వేముల ఎల్లన్న. మొదట్లో మేము కక్క చదువుతున్నప్పుడు అప్పుడు కాళోజీ గారు బతుకున్నారు, రెండు వేల సంవత్సరంలోని బహుశా కక్క వచ్చింది. వరంగల్లో దర్వశనం గారు ఇట్లా పరిచయం చేస్తున్న క్రమంలో ఆ కక్క ఒక అద్భుతం. కానీ వేముల ఎల్లన్న కలిసిన ప్రతిసారి ఒక చీదరింపే, ఒక జలధరింపే, ఒక వెకట వెటకారమే. అసలు అంటే మనల్ని వెతుకునే ప్రయత్నంలో తను మన లోపలికి వేరే విధంగా ప్రయ ప్రవేశిస్తూ ఉంటాడు. కానీ ఇవాళ మాత్రం సాధారణంగా ఈ విధంగా మనం వేముల ఎల్లన్నని చూడము, ఇట్లా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. నీ నీ అక్షరం, నేను ఆ సాక్ష ఆ సాక్షాత్కారమే వేరు, ఆ కంపనమే వేరు. కానీ నువ్వు మాత్రం ఇవాళ ఏదైతే ప్రేమగా ఉన్నావో అన్నా, ఈ ప్రేమే కదా మనం కోరుకుంటున్నది, కావాలి. నీ ఆరోగ్యంగా కనబడ్డావు. ఇక్కడ ఎవరు ఒక్కొక్కరి కళ్ళల్లో నేను చూస్తున్నాను వచ్చిన మిత్రులందరి చాలామంది. అసలు మహేందర్, నీ సభలు మామూలుగా ఉండవు సభలు. ముందు మహానుభావులు ఉంటారు, వేదిక మీద మహానుభావులు ఉంటారు, నీ ప్రేమ మామూలుగా ఉండదు. ఈ రెండో అంటే సురికత్తి, సురికత్తితోటి ఏమైనా చేయొచ్చు. అంటే చర్మాన్ని అద్భుతంగా ఒలవచ్చు, దాంతో ఆ చర్మానికి అద్భుతమైన రంగు కూడా తీసుకురావచ్చు. ప్రేమగల్ల వన్నెగల్లటువంటి అద్భుతమైనటువంటి మనిషి. అంటే సోనియమ్మ ఎట్లా భరిస్తుందో ఆ ప్రేమని, కానీ విపరీతమైన అందరినీ అంతే గొప్పగా ప్రేమిస్తున్నటువంటి మహేందర్కు నేను నిండా ఆలయబలేలు తీసుకుంటున్నాను. Thank you. ముఖ్యంగా ఇంకొక్కటే నిమిషమే, హడలు రాలేదు, దడ రాలేదు. వేదిక మీద ఉన్న పెద్దలకే నమస్తే చెప్తున్నాను. ఈ సభలో చాలామంది పెద్దలు ఆ విధంగా ఉన్నారు. ఇది ఒడవని ముచ్చట అని చెప్పి ఉపేందర్ అన్న అన్నాడు. ఎంత చెప్పినా కూడా <laughs> అంటే దడ, ఇది తడ, ఇది దడ, ఇది మన గుండెల నిండా ఉన్నటువంటి ఒక మంట. కవిత్వం అక్షరాల నిండా మంటల్ని, ధిక్కారాన్ని లేపిండు అని చెప్పి నేను చెప్తున్నాను. ఒక్కొక్క వాక్యం నిండా పౌరుషాన్ని నింపిండు, జాతి మూలాల్ని తీసుకొని వచ్చి ఒక, అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, నా భాష ఏదైతే ఉందో వాళ్ళ తాత భాష, వాళ్ళ అయ్య భాష, వాళ్ళ అమ్మ మాట్లాడిపోయిన భాష, రంగరించి పాలు తాపించి వాళ్ళమ్మ ఏదైతే భాష కట్కూరికి నేర్పించి పోయిందో ఆ భాష అంతా ఈ కవిత్వం నిండి ఉంది. చాలాసార్లు ఫేస్బుక్లో, వాట్సాప్లలో ఈ కవిత్వం నిండా మేము చదువుకున్నప్పుడు ఒక్కొక్క కవిత ఒక్కొక్క రోజు మనల్ని వెంటాడుతూ వెంటాడుతూ సురికత్తుతోటి కోసినంత గొప్పగా ఉండేది. నిజంగానే బాధ కావాలి ఒక కవిత్వం చదివినప్పుడు, ఒక ఊపు రావాలి, ఒక బాధ రావాలి, ఆ రోజంతా తల్లడం మల్లడం కావాలి. ఆ ఆ తల్లడం మల్లడం ఆ దడ పుట్టించే ఒక ఒక జడత్వంలో ఉన్నటువంటి మనిషిని కూడా ఒక చైతన్యంలోకి తీసుకొచ్చే ఆ వెలుగు ఏదైతే ఉందో ఈ కవిత్వం నిండా ఉంది. ఒక్కొక్క ఒక్కొక్క అక్షరాన్ని తను తన చెమటతోటి, రక్తం, కలంతోటి కాదు రక్తంతో రాసినటువంటి అద్భుతమైనటువంటి కవిత్వం. తమ్మునికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. దిల్సే ముబారక్ భయ్యా. Thank you.
ఇది తలవంచని అరణ్యం కాదు. Thank you అన్న. తర్వాత గౌరవనీయులు.